కుటుంబ నిర్ధారణ అవ్వలేదా?
అయినాయి సార్, మొత్తం కూడా అయినాయి.
ఆ ఇష్యూ చెప్పాం సార్, చేస్తామన్నారు.
ఎవరి పేరు ఏమైంది అనేది కనుక్కొని మీకు చెప్పాలి, ఎప్పుడు వస్తుందని చెప్పాలి, రెండు మనం చేయాల్సింది.
కాదు సార్, ఇంకా
వాళ్ళు వాళ్ళని అడగట్లేరు అనేసి ఇక్కడ మన ఐఓబి వల్లభిలో కూడా అదే ఇష్యూస్.
2 నెలలు అవుతుంది సార్ మీ వేసే.
తర్వాత మళ్ళీ ఆగిపోయింది.
140 కోట్లు పడ్డాయి మన జిల్లాలో.
అదే స్టార్టింగ్
అంటే మా లెక్కలన్నీ మా నుంచే పోతాయి కాబట్టి
అదే
కొంతమంది పర్లేదు అని అంటున్నారు.
లేని ప్రాబ్లం మీ దగ్గరే ఉంటే మరి చూడాలి మేడం, తప్పులు ఏమైనా అవుతున్నాయేమో.
నాకు మేడపల్లి విలేజ్.
జాగా ఇస్తారా?
ఆల్రెడీ ఉంది సార్, గవర్నమెంట్
లేదు, ఇదే ఉంది. మీరు ఫస్ట్ డిమార్కేషన్ ఇస్తున్నారా? మేడంని అడిగారా?
ఎవరో గారిని అడిగారు.
సాదా కాగితాల ద్వారా వచ్చిన వాళ్ళు ఇంకెటువంటి ధరణి సమస్యలే?
సార్ మాది రిజిస్టర్ చేసేటప్పటికి 30 కుంటలు ఎక్కింది, 17 కుంటలు భూమి ఎక్కాలి.
ఎస్సీ ఎనాం భూమి ఉంది సార్. ఎస్సీ
కొలతలు తీసి పట్టాలు తీసినప్పుడు వాడికి ఎక్కువ వస్తే మీకు తక్కువ వచ్చినట్టు తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? ఎక్కువ వచ్చినట్టుకి ఎలా వచ్చిందని అడుగుతారు. పెడితే కష్టం అవుతుంది వాళ్ళకని చెప్పాను. క్లాక్ రూమ్ వేవర్ వేరే, రైతు భరోసా వేరే, దీనికి వేరే రుణాలకి ఉంది కాబట్టి మేము ఇది ఇవ్వమని చెప్పే హక్కు వాళ్ళకి లేదని చెప్పడం జరిగింది. అప్పుడు ఇస్తారు లోన్ వాళ్ళు.
వాళ్ళు ఆధార్ తీసుకునే ఆధార్ ఉంది కదా సార్, అవి కూడా
నా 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 జరగండి జరగ పడుతుంది.
రోడ్డు పక్కన అక్కడే ఉండారు, మాట్లాడదామని వచ్చింది.
అటు రోడ్డు అటు వెళ్దాం పండి సార్.
ఏదో మంచి దారి తీసుకెళ్ళండి.
మీరు ఈ టైంలో 25,000 25,000 22,000 మినిమం రైతు.
ఎందుకే అంటే రేట్లలో ఉంటాయి, బయట కొనేవారు లేదు.
ఎక్స్పోర్ట్ లేదు, చైనాకి ఎక్స్పోర్ట్ లేదు.
మిర్చి పంట సంవత్సరానికి ఒకటా?
ఒకటి
2 లక్షలు పెట్టుబడి.
పడ్డాయి వరి పొలంలో
రోడ్డు విషయంలో
వరి పొలాలకైతే పడ్డాయి సార్.
అయితే పడ్డాయి.
డబ్బులు తెప్పించుల ఆసుపత్రి ఉంది. నూనె ఎలా వచ్చింది పామాయిల్కి?
ఇప్పుడే ఎక్కలేదు, ఒక నెల అయింది సార్.
ఎక్కడ మా ఏయో గారు చెప్పగలిగారా ఎందుకు ఆ పంట
పామాయిల్
మనం చెప్తామనే తీశారు సార్.
నూనె?
మా ఏవో గారు పట్టాల విషయంలో అయితే లక్ష్యం ఉంది సార్.
అయితే హార్టికల్చర్ నుంచి కొంచెం అడ్వైజెస్ కావాలి సార్ మాకు.
కూర్చోండి, కూర్చొని మాట్లాడు.
మంగళ వీళ్ళు మారళ్ళు కుమ్మరి
నారోళ్ళు, మంగళ్ళు, చాకలి
హైవే వచ్చాక ఫ్లైఓవర్ రోడ్ లేదు
హైవే తర్వాత రోడ్డు లేకుండా చేశారు ఇక. అంటే రోడ్డు వాళ్ళు పొలాలు కలుపుకున్నారు సార్ దాన్ని.
ఇప్పుడు ఎక్కడ
దోమ లేకుండా 4 క్యాస్ట్ వాళ్ళు అట్లా అటు ఒక బీసీ అటు పోద్ది కొంత, ఇటు చౌదరీస్ ఇటు వస్తారు, అటు వచ్చేసి ఎస్సీలు పోతారు, అటు కొంత ఎస్సీలు వస్తారు.
అక్కడ ఎస్సీలు పోతారు.
అట్లా వీళ్ళు ఏంటంటే నాలుగు పక్కల అంటే ఆ రైతు ఏమంటుండంటే నా దాంట్లో చెట్లు బోర్డు కానీ పర్మనెంట్గా ఈయన అనే మాటకు వస్తాడు. బోండి చాలా పడి స్కూల్
మాట్లాడితే నడుస్తుందా స్కూల్? టైం టైంకి వస్తున్నారా?
అదే చెప్పారు ఇది
టీచర్ వస్తారా?
శాంక్షన్ కానీ శాంక్షన్ అన్నారు అంతవరకు.
ఈ సంవత్సరం అది మనం వాళ్ళ కొంటున్నారు లేదో వేరే,
ఇప్పుడు ఇంకోసారి
లేదు.
మనం ఇంకే 10-15 సంవత్సరాల తర్వాత ఇంకేంటి?
పరిధిలో తప్పు ఎక్కడుంది?
ఆల్ నా ఆఫీస్ నుంచి కింద వరకు మామూలుగా ఒక కాగితం కదిలితే పని అయిపోయింది అనుకుంటాం.
అది కాదు వాస్తవం. పని అవ్వాలంటే ఇక్కడ ఏంటి, ఖాతాలో డబ్బులు పడాలి. డబ్బులు పడాలంటే ఏం చేయాలి, ఎక్కడ ఆగుంది, ఎవరితో మాట్లాడాలి, మనతో కాకపోతే నేను ఎవరితో మాట్లాడాలి, నాతో కాకపోతే పైన ఎవరితో మాట్లాడాలి, ఇవి మనం చూసుకుంటూ ఆ వెంట పడితే ఆవేశం ఉంటే ఖచ్చితంగా పని అవుతుంది.
అట్లయితే
మీకేమవుతుంది, పని ఒత్తిడిలో అన్నీ చూడలేక ప్రాబ్లం లేదు. ఇప్పుడు అందరికి ఒకే ప్రాబ్లం ఉంది కదా, చిన్న చిన్న ప్రాబ్లం మీరు చేయలేకపోయినా 10 మందికి 20 మందికి అదే ప్రాబ్లం ఉన్నట్టుంది. అదైనా కనీసం కనుక్కొని మీరు కనీసం నా దగ్గర వచ్చి ఉంటే కానీ మనం ప్రయత్నమైనా చేసేవాళ్ళం. నేను మిమ్మల్ని తప్పు పెట్టేది మీ క్షమతలో మీ ఓపికలో పెట్టట్లేదు, కానీ నా దగ్గర రాలేదని తప్పు పడుతున్నా. వచ్చుంటే మీరు చేయలేకపోతే మనం అక్కడ చేయించడానికి ప్రయత్నించవచ్చు కదా.
చేతరా సారు చేతరా.
కనుక్కొనేయండి, వస్తాను.
దానికి అలాంటి అది కూడా మేము అన్ని కూడా కరెక్టే.
అప్పుడు ఆ చర్చ జరిగుండే
ఇక్కడ కూడా పల్లె దవాఖాన ఇస్తున్నారు.
లేదు లేదు, ఇక్కడ
వాళ్ళు కూడా పెట్టారండి.
కనుక్కోండి, ఒకసారి మాట్లాడు చూస్తాను.
సత్యం గారు తిరుగుతుండు
శాంక్షన్ ఇచ్చుంటే కానీ కట్టించాను.
పేపర్లో కూడా వచ్చింది సార్, పేపర్
ఆగట్లేదు.
కరెంటు సేకరించి
మట్టి తీసుకొని కొట్టడం అంతే. ఈ ఒక్క వాస్తవం అయితే నోటీసులు ఇచ్చి రెజ్యూమ్ చేసి చెప్పండి నాకు. కొంచెం అలా అలాగే ఉంది, మక్క కూడా బాగానే ఉంది. వరి బోనస్ ఇచ్చినప్పటి నుంచి సన్న రకానికి దిగుతున్నారు చాలా మంది.
అవును సార్. దానికి ఏంటి సార్?
వేరే పంటలు ఇంకేం ఆలోచిస్తారే? వేరే పంటలు ఏం ఆలోచిస్తారు ఇంకా?
పత్తి.
పత్తి,
పత్తి ఎలా ఉండింది?
మెయిన్ పత్తి మొక్కజొన్న సార్ ఇక్కడ వేసేది.
పురుగు ఏమైనా వచ్చిందా? పురుగు వస్తుంది కదా చిన్నది, వచ్చిందా?
పత్తి మొక్కజొన్న వరి, పత్తి మొక్కజొన్న వరి సార్ ఇక్కడ మెయిన్ వేసేది.
కాటన్ సార్, కాటన్ కూడా, కాటన్ కూడా.
మిర్చి నాలుగు.
మిర్చి
పత్తి కూడా మొత్తం సంవత్సరం, మిర్చి కూడా మొత్తం సంవత్సరం.
అవునా?
అవును సార్.
పత్తి సంవత్సరం, పత్తి సంవత్సరం కాదు సార్
దీనికి 2 పంటలు వేయచ్చు మక్క.
మక్క రెండు పంటలు,
పత్తి.
అంటే ఒకసారి వరి ఒకసారి పత్తి వేస్తారేమో.
లేదు, 2 సార్లు వరి వేస్తాం.
కాటన్ తీసి మొక్కజొన్న వేస్తారు.
ముందు కాటన్ వేస్తాం సార్, కాటన్ తీసేసి.
కాటన్ తీసి మొక్కజొన్న సార్.